అతస్వామారాధ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కరమకృతపుణ్యా ప్రభవతి కనీయాంసం వాంసం తవ చరణ పంకేరుహభవం విరించి సంచి
అయం ముహూర్త.
మాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం ప్రణయతః మహాసంవర్తాగ్ని విరచయతి నీరాజనవిధిం చతుష్షష్ట్యా తంత్రై సకలమతి సంధాయ భువనం స్థితస్తత్సస్థిత్యై ప్రసవ పరతంత్రై పశుపతిః పునస్త్వన్నిర్బంధ అఖిల పురుషార్థైకఘటనా స్వాపి త్రిశృతిరవసానేషు ఘటితా భజంతే వర్ణాస్తే తవ జనని నామావయతాం స్మరం యోనిం లక్ష్మీమేషాస్తవ దృశా తవాపర్ణే కర్ణే ప్రేమరత్నామణి ప్రతిఫలస్వరి నాభ్యాలవాల రోమాలి లతా ఫలభుజద్వయి లక్ష రోమలతాధారా సమున్నేయ మధ్యమ
ఇబ్బంది కాదు. కలిసి అయ్యేంత వరకు చేస్తున్నారు కదా
సౌభాగ్య
అంటే ఇవాళ soundaryalahari చెప్పారు కదా, అందుకని.
మాణిక్యమ ప్రాకార.
కటాక్షే ధార్తం కరే జ్ఞానముద్రాం కళాబిల్వినిద్రాం కళాపై సుభద్రాం పురస్త్రీం వినిద్రాం పురస్తుంగభద్రాం భజే శారదాంబ మజస్రం మదంబం. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. ఓం శ్రీ కామాక్షి దేవ్యై నమః. అమ్మలందరికీ మీ దివ్య చరణములకు నమస్సులు. చాలా చక్కగా soundaryalahari Shri Lalitha Sahasranama పారాయణము చేత మీరు చేస్తుంటే నాలుగు వర్షపు చినుకులు బయట పడుతున్నాయంటే అమ్మా సాధనకు అంతకు మించి నిరూపణ లేదు. ఎక్కువసేపు మాట్లాడను, ఎందుకంటే కాలాతీతం అయింది కదా పాపం. ఎందుకంటే అమ్మా సాధనా దీక్షలు ఇచ్చే క్రమములో మా గురువులు చెప్పిన విషయం ఏమంటే, బిడ్డ నువ్వు జపతపాలు చేస్తున్నావు, నువ్వు సాధన చేస్తున్నావు, అయితే ఆ సాధన ముట్టిందా లేదా అనేది ప్రశ్న బిడ్డ. ఎందుకు? ప్రకృతి పులకరింత, ప్రకృతి ఇచ్చే సుభిక్షత, ప్రకృతి యొక్క పారవశ్యమే ఎక్నాలజ్మెంట్. ఇది మనం గుర్తెరగాలి. ఎందుకు? నేను ఈ సంవత్సరము దీక్ష వహించాను, ఈ సంవత్సరము దీక్షాబద్ధుడనై సాధన చేశాను, వచ్చే వర్షాకాలము నా సాధన పేరు చెప్పుకొని 4 చినుకులైనా ఎక్కువ పడ్డాయా లేవా, అది ఎక్నాలజ్మెంట్. వచ్చే ఎండాకాలము సూర్యుడు ఒక 6 డిగ్రీలైనా తక్కువ ఎండ కొట్టిండా లేదా, అది ఎక్నాలజ్మెంట్. ఇది అమ్మ అంటే మనం చేసే ప్రతి సాధన ఎలాగైతే సమిధలన్నీ యజ్ఞగుండములో పడి దివ్య విభూతిగా మారుతాయో మన సాధనలన్నీ కూడా ప్రకృతి రమణీయతను పెంపొందించే మాదిరై ఉండాలి. అందుకే నిజంగా మీరందరూ soundaryalahari చేస్తున్నారు. బయట చూస్తుంటే అమ్మా తప్పకుండా నా తల్లులైన మీ అందరి గొంతు నుంచి వచ్చిన ఒక్కొక్క అమ్మవారి నామము 10 10 చినుకులకు మించి కారణమయ్యింది. అందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నానమ్మా. సరే, తొందరలో ముగించేస్తాను. అయితే అమ్మా ఒకసారి యోగ వాసిష్టములో, త్రిపుర రహస్యములో, ఉపనిషత్తులలో, ఈశావాస్య ఉపనిషత్తులలో ఎన్నో సందర్భాలలో ప్రతి సాధకురాలు, ప్రతి సాధకుడు గమనించే ఒక ముఖ్యమైన విషయం చెప్పబడి ఉందమ్మా పలు సందర్భాలలో. ఏంటి ఆ విషయం అంటే, ఒక శిష్యుడు అడుగుతారమ్మా గురువు గారిని, స్వామి గురువు గారు మీరు ఇచ్చిన సాధన చేస్తున్నా స్వామి, మీరు ఇచ్చిన జపతపాలు చేస్తున్నా స్వామి, మరి నేను మోక్షానికి అర్హుడనా అని అడుగుతాడమ్మా. నేను చాలా ప్రవచనాలు చెప్పి ఉన్నా ఈ మాటని. గురువు గారి దగ్గరికి వెళ్ళి శిష్యుడు అడుగుతాడు, స్వామి మీరు ఇచ్చిన దీక్షా సాధనలు చేస్తున్నా నేను మోక్షానికి అర్హుడనా అంటాడు శిష్యుడు గురువు వైపు చూస్తూ. గురువు అంటాడు, సరే బిడ్డ, ఒకసారికి అక్కడ ఆకాశంకి చూడు బిడ్డ అంటాడు శిష్యుణ్ణి. చూస్తారు. గురువు గారు చూశానండి, ఏం కనిపించింది నాయన? గురువు గారు ఒక పక్షి ఎగురుతుంది గురువు గారు, ఒంటి రెక్కతో ఎగురుతుందా అని అడుగుతాడు. అలా ఎలా సాధ్యం గురువు గారు, ఒంటి రెక్కతో పక్షి ఎగరజాలదు కదా. మరి నువ్వు కూడా నాయన ఒంటి రెక్క మీద మోక్షం అనే ఆకాశంలో ఎట్లా ఎగరాలనుకుంటున్నావు అంటాడు. అంటే మరి ఏంటి గురువు గారు విపులంగా చెప్ప ప్రార్థిస్తున్నా మిమ్మల్ని అంటే, నాయన ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు నామపారాయణ చేస్తున్నావో, జపము, యజ్ఞము, అర్చనము, నవవిధ భక్తులు ఏది చేస్తున్నా ఇదంతా ఈ సాధనలన్నీ కూడా ఒక రెక్క, ఈ సాధనలన్నీ కూడా ఒక రెక్క. మరి ఎగరాలంటే రెండవ రెక్క కావాలి కదా. ఆ రెండవ రెక్క ఏంటో తెలుసా? బ్రాహ్మీ విచారము, తత్వ విచారము, ఆత్మజ్ఞాన విచారము. ఇది ఉంటేనే సాధన, తత్వ విచారము. గుర్తుంచుకోండి అమ్మా, సాధన, తత్వ విచారము, ఈ రెండు రెక్కలతో ఎగిరితేనే మోక్షం అనే ఆకాశంలో ఎగరగలవు. మరి తత్వ విచారము లేకుంటే ఏమి? సరే పారాయణ చేస్తే పుణ్యం వచ్చింది, పుణ్యం వల్ల ఇప్పుడు పొందిన పుణ్యం వల్ల ఉత్తరోత్తర జన్మలలో గొప్ప జన్మలు, ఉత్తమ సంస్కార జన్మలు. అయితే ఏమి ప్రయోజనము? క్షీణే పుణ్యే మర్త్యలోకే. ఉత్తమ జన్మలు పొంది అక్కడ మళ్ళా పుణ్యమంతా ఖర్చు అయ్యి మళ్ళా కిందికి వస్తాము, మళ్ళీ పైకి వెళ్తాం, ఇక్కడ కొట్టుకుంటాం ఈ చక్రంలో. తత్వ విచారము జోడి అయిందనుకోండి, ఆత్మజ్ఞాన విచారము జోడి అయిందనుకోండి, ఈ సాధన ఒక లెక్క, ఆత్మ విచారము తత్వ విచారము రెండవ లెక్క, ఇక మోక్షము, మళ్ళా పునర్జన్మ రాహిత్యము. అందుకే మనందరం కూడా తత్వ విచారము చెయ్యాలండి. తత్వ విచారము మినహా ప్రయోజనం, పూర్తి ప్రయోజనము లేదు. ఇది నేను చెప్పింది కాదండి, ఇంత సౌందర్య లహరిని విరచించినటువంటి ఆదిశంకర భగవత్పాదులే చెప్పారు. వివేక చూడామణిలో తన ఒక మాట అంటారండి. ఏమని అంటే, వదంతు శాస్త్రాణి వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్య బోధేన వినా. వదంతు శాస్త్రాన్ని, ఎన్నో శాస్త్రాలు చెప్తున్నాము. వదంతు శాస్త్రాన్ని యజంతు దేవాన్, ఎన్నో యజ్ఞాలు చేస్తున్నాము. కుర్వంతు కర్మాణి, ఎన్నో కర్మలు చేస్తున్నాము. భజంతు దేవ ఆత్మైక్య బోధేన వినా విముక్తి. ఇవన్నిటికీ ఆత్మబోధ లేనిది ముక్తి లేదు. ఇవన్నిటికీ ఆత్మైక్య బోధతోనే సంపూర్తి అని తను చెప్పినటువంటి మాట అండి. అందుకే మనం ఇంత నవరాత్రులు శిష్యులు గురువు గారి దగ్గర వారాహి గురువు గారు మేము నవరాత్రులు చేస్తాం గురువు గారు అంటే, సరే నాయన రండి అని చెప్పి గురువు గారు దీక్ష ఇస్తారమ్మా, నవరాత్రి దీక్ష ఇస్తారు. నవరాత్రి అయిపోయింది, చాలా జాగ్రత్తగా వినండి. నవరాత్రి అయిపోయింది, నవరాత్రి సంపూర్తి అయింది, ఫలశ్రుతి అయిపోయింది, పారణ అయిపోయింది. మళ్ళీ ఇద్దరు శిష్యులు గురువు గారి దగ్గరికి వెళ్తారు. గురువు గారు మీరు చెప్పిన విధంగా వారాహి నవరాత్రులు అయిపోయినాయి గురువు గారు అంటే, గురువు గారు ప్రశ్న వేస్తారు శిష్యులని, అయిపోయినాయి స్వామి, చేసేసినారా? పూర్తిగా చేశాం స్వామి. సరే బిడ్డ, ఒకసారి వారాహి దేవి గురించి కాస్త నాకు చెప్పరా అని అడుగుతారు గురువు గారు. జాగ్రత్తగా వినండి అమ్మా. ఇద్దరు శిష్యులు మిత్రులు అయిపోయింది వారాహి, కాస్త వారాహి అమ్మవారి గురించి నాకు చెప్పగలరా అని అడుగుతారు. వారాహి అమ్మవారి దర్శనం అయిందా అని అడుగుతారు. అడిగితే ఆ